వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నేను సుమలత. మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మున్సిపల్ కేంద్రంలోని రాజవీధిలో గల ఎన్వి రామన్ హై స్కూల్ దగ్గర కౌడి పీర్ల విశిష్టత వివరించిన మహమ్మద్ గౌస్. అరవై సంవత్సరాల క్రితమే పూర్వీకులు ఇక్కడి కౌడి పీర్లను నిర్వహించే వాళ్ళని అదే ఆనవాయితీగా కొనసాగుతుందని తెలియజేశారు.
నమస్కారం. ఆత్మకూరు, వనపర్తి జిల్లా ఆత్మకూరు మక్తల్ నియోజకవర్గం ఎన్విరామన్ స్కూల్ దగ్గర కౌడిపీర్ల ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు మౌలాలి గంధము, రేపు మౌలాలి సవారీ ఉంటుంది. శనివారము ఎనిమిది రోజుల గంధము, తొమ్మిది రోజులు సవారీ ఉంటాయి. మొత్తం పీర్లు లేస్తుంది. పీర్ల పేర్లు వచ్చేసి హసన్ హుస్సేన్, మౌలాలి, ఇమాం ఖాసిం, ఇమాం జలాలి. ఇది గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మన తాత ముత్తాతల నుంచి నడుస్తుంది. రాజుల కాలం నుంచి, అమ్మాపూర్ దొర నుంచి, అప్పటి నుంచి ఇక్కడ పీర్ల ఉత్సవాలు నడుస్తున్నవి. దయచేసి ముఖ్యంగా ఈ ఉత్సవాలు పది రోజులు నడుస్తాయి. ఐదు రోజులు అయిపోయింది. ఈరోజు మౌలాలి గంధము, రేపు ఉదయము మౌలాలి సాబ్ సవారీ లేస్తుంది. తర్వాత ఎనిమిదో రోజు శనివారం పెద్ద గంధం ఉంటుంది. తొమ్మిదో రోజు నాలుగు పీర్లు, ఐదు పీర్లు ఉన్నాయి, ఐదు పీర్లు లేస్తాయి ఊరేగింపు. తర్వాత సోమవారం రోజు బాయికి పోయే దినం ఉంటుంది. దయచేసి అందరు రావాలి. అలాగే ఒకరోజు తప్పించి బుధవారం రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంటుంది పెద్ద ఎత్తున. ప్రతి ఒక్కరు కూడా దానిలో పాల్గొనాలని కోరుకుంటున్నా.
దేవునికి
నా పేరు మొహమ్మద్ గౌసు. మా ఈ మసీదుకు సభ్యులు వీళ్ళందరూ ప్రతి ఒక్కరు హిందూ ముస్లిం తేడా లేకుండా ప్రతి ఒక్కరు జరుపుకోవాల్సింది పీర్ల పండుగ ఒక్కటే. దయచేసి శనివారము ఇరవై తొమ్మిది రోజు పీర్లు ఇక్కడ కూర్చున్నాయి, కౌడి పీర్లు. ప్రత్యేకంగా కౌడి పీర్లు అనగా ఏంటంటే ప్రతి ఊర్లో పెద్ద పీర్ల పండుగ ఘనం ఘనంగా జరుగుతున్నాయి. కానీ ఆత్మకూరులో మాత్రం కౌడి పీర్లదే స్పెషల్ అన్నట్టు. ఇది చాలా పేరుగాంచింది. కందులు అవుతవి. సోమవారం రోజు బాయికి పోతున్నాయి పీర్లు. ఆ రోజు అల్బిదా ఉంటుంది. కందులు చేస్తారు మొక్కుబళ్ళు ఉన్నోళ్ళు. వేరే వేరే ఊర్ల నుంచి కూడా ఇక్కడికి వస్తారు.
ప్రాంతాల నుంచి
వేరే ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వచ్చి కందులు చేస్తారు, మొక్కుబళ్ళు తీర్చుకుంటున్నారు. ఇక్కడ మళ్ళీ చెప్పాలి అంటే కౌడి పీర్లే ప్రత్యేకంగా ఆత్మకూరులో ఘనంగా జరుగుతున్నవి.
దయచేసి
రావాలని కోరుకుంటాము.
అధిక సంఖ్యలో పాల్గొ.
ఈ ఉత్సవానికి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ కుల మతాలకు మరియు రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు హిందూ ముస్లిం కలిసి జరుపుకోవాల్సిన పండుగ కాబట్టి ప్రతి ఒక్కరు అలాగే వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
వాళ్ళ పేర్లు చెప్పు.
ముఖ్యంగా మరీ మరీ చెప్పడము, నాకు తోటి సహోదరులు హిందూ ముస్లిం భేదం లేకుండా నాకు సహకరిస్తున్న కట్కి అశోకు, బాలరాజు, సాకలి బాలరాజు, రఘు బ్యాంక్ సూపర్వైజర్, అలాగే మణికంఠ, మహేషు, వెంకటేషు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ నాతో సహకరిస్తున్నందుకు నేను వాళ్ళకు రుణపడి ఉంటున్నాను. దయచేసి మీరందరూ కూడా దీనికి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
శ్రీనివాస్
ఇదే విధంగా ప్రతిసారి మీ సహకారం ఇలాగే ఉండాలి. ఆ దేవునిపై ఆ దేవుడు మీకు ప్ర చల్లగా దీవెనలు అందించాలని మరీ మరీ కోరుకుంటున్నా.
చల్లని దీవెన.
నా ఒక్కరి నుంచి ఏది అయ్యేది కాదు. ప్రతి ఒక్క కులం భేదం లేకుండా కలిసి చేసుకొని ముందరకు పోతున్నాము. ఇది పెద్దలు పెట్టిన ఇది కాబట్టి వాళ్ళదే మనం నడిపిస్తున్నాము. ఇంకా ఇలాగే ముందుకు తీసుకుపోవాలని కూడా కోరుకుంటున్నా.
ఈ యొక్క కార్యక్రమం విజయం.
ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటున్నా. నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు.